ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ రేపు ఉదయాన్నే నీ గుమ్మంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ వస్తువుని కనుక నీ గుమ్మంలో ఉంచావు అని అంటే నిజంగా నువ్వు ఎంత తీసినా కూడా తరగని ఆస్తి అనేది నీ సొంతమవుతుంది. ఎందువల్లంటే రేపు 30వ తారీఖు అక్షయ తిథి తల్లి, చాలా శక్తివంతమైన రోజు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న విషయాన్ని మాత్రం మర్చిపోకుండా చెయ్యి అని చెప్పి బాబా మనకి గుర్తు చేస్తున్నారండి. ఏంటి ఆ వస్తువు, ఏం చేయమని చెప్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అనేది ఈ విషయం ఈ కథలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి అక్షయ తిథి అంటేనే చాలామంది కూడా అండి అన్ని గుళ్ళల్లో కూడా చాలా విశేషంగా ఉంటూ ఉంటుంది. మీకు వీలైతే కనుక మీకు దగ్గరలో ఉన్న అమ్మవారికి గుడి కానీ, బాబాగారి గుడికి కానీ, ఏ గుడికైనా సరే వీలైతే వెళ్ళిరండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకుండా వెళ్ళిరండి. అంతే కాకుండా అండి అక్షయ తిథి బుధవారం నాడు కలిసి రావడం కూడా చాలా మంచిది. నిజంగా అండి అన్ని గ్రహాల్లో కంటే బుధుడు కనుక బుధ భగవానుడి ఆశీస్సులు మనకి ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో అండి ఎలాంటి ఒక సుఖభోగాలకి అంటే మన ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండడానికి కూడా బుధ భగవానుడు కూడా నిజంగా చాలా బాగా తోడ్పడతారు మనకి సహాయం చేయడానికి అని చెప్పి మనకి చెప్పబడుతుంది. అందువల్ల బాబా మనకి తెలియచేసే ఒక్కొక్క సందేశము కూడా అండి మన జీవితాన్ని మార్చడానికి అవకాశం ఉంటుందండి. మనం విసిగిపోయి ఉంటాం, ఎంతవరకు కూడా లైఫ్లో విసిగిపోయి ఉంటాం. అయ్యే అరే ఏంటి ఎన్నో చెప్తున్నారు మీరు, అయినా సరే మాకేమీ జరగట్లేదు అని విసిగిపోకండి ఫ్రెండ్స్. నిజంగా బాబా అందించే ఒక్కొక్క సందేశానికి కూడా అర్థం ఏంటి అని అంటే నిజంగా శ్రద్ధ, సబూరి అనే మాటలు ఎందుకు చెబుతున్నారు, నమ్మకము, ఓపిక అనే విషయాలు మనకు ఉండాలండి. ఆయన చెప్పింది చేసుకుంటూ వెళ్ళటం తప్ప మనం ఏమీ చేయలేము కాబట్టి మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉన్నాం. అందువల్ల ఒక్కొక్క మంచి రోజు, ఒక్కొక్క సమయము కూడా మనకి ఏ సమయాన్ని ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి మనం చేసే ప్రతి విషయం కూడా నమ్మకంతో చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి కలిసి వస్తుందండి. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో తెలియదు అని పెద్దవాళ్ళు ఊరికే అనలేదన్నమాట. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ కథ కనుక మీరు విన్నారు అని అంటే బాబా ఎందుకు ఇలా చెప్తున్నారనే విషయం కూడా మనకు తెలుస్తుందండి. ఇంకా బాబా చెప్పబోయే ఆ కథ ఏంటో చూద్దామండి. ఒక ఊర్లో ఒక ముసలావిడ ఉన్నారండి. ఆవిడ బాబా అంటే చాలా ఇష్టం అండి. బాబాని నిజంగా ఆయన చూస్తే చాలన్నమాట, అంత సంతోషం అనమాట ఆవిడకి. నిజంగా తన కన్న బిడ్డలాగా చూసుకుంటుంది బాబాని, అలా ఒక పసిబిడ్డలాగా.
తన దగ్గర ఇంట్లో తనకి తినడానికి కష్టంగా ఉన్నా కూడా ఇద్దరు ముసలి వాళ్ళండి, వాళ్ళ ఆయన తను ఆవిడ మటుకే ఉంటారు ఆ ఇంట్లో. ఒక పూరి గుడిసెలో ఉంటున్నారనమాట వాళ్ళిద్దరు. ఉన్నా కూడా ఇద్దరు హ్యాపీగా కొంచెం ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటున్నారు. తినడానికి ఉన్నా లేకపోయినా సరే ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండగలిగే మనస్తత్వం ఉన్న వాళ్ళు అనమాట ఇద్దరు కూడా. అలాగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, బాబా నిజంగా తనకి కలలో కనిపిస్తారనమాట. కలలో కనిపించి ఎలాంటి ఒక కల వస్తుంది అని అంటే ఆవిడకి తనకి ఇంటికి వచ్చినట్టుగా తనకి భోజనం ఏదైనా సరే, అమ్మా నాకు ఆకలేస్తుంది, నాకు కడుపు నిండా అన్నాన్ని పెడతావా అని చెప్పి, తినడానికి ఏమైనా పెడతావా అని చెప్పి ఆ తల్లిని అడిగినప్పుడు ఆ తల్లి వెంటనే నిద్రలేచి అండి తనకి ఇంట్లో ఏముంటుందా ఏముందా అని చెప్పేసి వెతుకుతుందండి. అంటే వాళ్ళే కష్టపడి కూలి పని చేసుకొని తినే భోజనాలు చేసేవాళ్ళు అనమాట. వాళ్ళ ఇంట్లో సడన్గా బాబా ఇలా వచ్చేసరికి అరే బాబాని చూస్తేనే చాలా వరకు కూడా ఉత్సాహం కలుగుతుంది కదండి ఎవరికైనా సరే. అలాగే ఆవిడ కూడా అండి, ముసలావిడైనా సరే టక్కన పైకి లేసి, అయ్యా నా కోసం వచ్చారా, మీకు ఆకలేస్తుందని అడిగితే నేను లేదని చెప్పడం ఏంటి, రండి రండి సాయి లోపలికి రండి కూర్చోండి అని చెప్పేసి ఆ బాబాని నిజంగా అండి ఆవిడ సంతోషంలో ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియలేదు. కూర్చోబెట్టింది. బాబా కూడా లోపలికి వచ్చి కూర్చున్నారు. ఆవిడ నిజంగా అండి సద్దెనము రాత్రిపూట వాళ్ళు తినగా మిగిలిన సద్దెనం అంటే అయ్యో ఎంగిలి చేసేసామే, ఇది ఎలా సాయి తండ్రికి పెట్టేది, నా బిడ్డ తింటాడా లేదా అని చెప్పేసి భయపడకుండా కొంచెం కూడా ఆలోచించకుండా ఉన్నదే తీసుకువెళ్ళి ఇంట్లో ఏదైతే ఉందో అది ఆప్యాయంగా పెట్టాలనే మనం ఎదురు చూస్తూ ఉంటారండి. భగవంతుడు కూడా ప్రేమతో చేసే పెట్టే ఏవి పలహారమైనా సరే ఆ భగవంతుడు స్వీకరిస్తాడండి. అలాగే ఆ సాయినాథుడు కూడా తను మిగిలిన ఆ కుండలో అంటే ఒక మట్టి పాత్రలోనే సద్దన్నం వేసుకొని గంజి కాచి పెడుతూ ఉంటారు కదా, అట్లాగే వాళ్ళు తిని ఇంకా కూడా మిగిలింది అలా ఉంచారనమాట. అలా ఉంచింది తెల్లవారి సరే అయినా సరే వాళ్ళు అది తింటారు, అది పారేయకుండా అట్లాగే ఉంచారనమాట. ఉంచినప్పుడు అది ఎలాగా బాబాకి తీసుకెళ్ళి పెట్టాలని కూడా లేకుండా తీసుకొచ్చి పెడితే బాబా ఒక్క మాట కూడా అడగలేదండి. చక్కగా కడుపు నిండా తిన్నారనమాట. అప్పుడు తిన్న తర్వాత వెళ్ళేటప్పుడు అడిగారనమాట బాబా, అమ్మా నీకు ఇలాగా నా కడుపు నిండా కూడా భోజనాన్ని పెట్టాము, నీకు ఏ వరం కావాలో కోరుకో అని. తండ్రి నేను మీకు పంచభక్ష పరమాణాలు ఏమీ పెట్టలేదు, మేము తినంగా ఆ గంజి నీళ్ళే మీకు పోసాము బాబా, నన్ను క్షమించండి అని చెప్పేసి తను అడుగుతుందండి. ఆ తర్వాత అంటే తన మనసులో ఒక బాధ అనేది ఉంటుంది, అయ్యో మనం ఎంగిలి చేసిన భోజనాన్ని పెట్టామే అని. ఆ ముసలి తల్లికి బాబా ఇచ్చిన సమాధానం ఏంటి అని అంటే, అమ్మా నాకు తెలియనిదేముంది, మీరు తినగానే తిన్నగా మిగిలిందే నాకు పెట్టావన్న విషయం నాకు తెలుసు, అందులోనే నాకు తృప్తి ఉంది తల్లి, అందులో నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు, నీకు ఏం వరం కావాలో కోరుకో అని చెప్పి అడుగుతుందండి. అడిగినప్పుడు ఆ తల్లి అడుగుతుందనమాట, నాకు ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు నాయన, ఆ ఇద్దరు మనవాళ్ళని కూడా మేము ముసలివాళ్ళం అయిపోయాం, వాళ్ళకి తల్లిదండ్రులు లేరు, ఆ ఇద్దరు మనవాళ్ళు కూడా పెద్దగా తెలివితేటలు లేవు వాళ్ళకి, చివరి వరకు కూడా వాళ్ళ జీవితాంతము కూడా నువ్వు తోడుగా ఉంటానని నాకు మాటివ్వు సాయి అని చెప్పి ఆ మనవాళ్ళ గురించి ఆ తల్లి ముసలి తల్లి అడుగుతుందండి బాబాని.
అలా అనంగానే బాబా కూడా తదాస్తు అని చెప్పి వెళ్లే ముందు ఆవిడకి ఒక చిన్న విషయాన్ని చేసి వెళ్తారండి. ఏంటి అని అంటే వాళ్ళ ఇంట్లో ఒక చిన్న మూకిడి అంటే మట్టి పాత్ర అనమాట. మట్టి ప్రమిద కానీ మట్టి పాత్ర కానీ ఏదైనా సరే మట్టి వస్తువులతోటే ఎక్కువగా బాబా సచ్చరిత్రలో అండి ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఆయన ఎక్కువగా మట్టి పాత్రలనే ఉపయోగిస్తూ ఉండేవారు. అలాగే వాళ్ళ ఇంట్లో అంటే ముసలావిడ ఇంట్లో ఒక మట్టి పాత్ర ఒక మూల కనిపిస్తుందండి. ఆ మట్టి పాత్రలో ఆయన ఏం చేస్తారు అని అంటే కొంచెం కల్లుప్పుని వేసి వాళ్ళ గుమ్మం ముందు పెట్టేసి వెళ్ళిపోతారండి. వెళుతూ ఉండగా అప్పుడు ఆ సాయి తండ్రిని అడుగుతుందనమాట ఆ ముసలావిడ, అయ్యా నాయనా ఎందుకు ఇలాగా ఈ మట్టి పాత్రలో ఇలాగా కల్లుప్పును వేసి పెట్టారు అని అంటే, తల్లి నీకు బిడ్డల్ని కాపాడడానికి ఎలాంటి కష్టము లేకుండా జీవితాంతము కూడా చక్కగా సంపాదన అనేది సంపాదించుకుంటూ నీ మనవాళ్ళు కానీ మీరు కానీ సంతోషంగా ఉండాలి అని అంటే రేపు అక్షయ తిథి తల్లి. ఆ ముసలావిడికి తెలియదండి ఏది మంచి రోజు ఏం చేయాలి అని. ఆవిడకి తెలిసిందల్లా బాబాని పూజించడం మాత్రమే. అందువల్ల బాబానే మనకి ఏం చేయాలో చెప్తారు. మనం బాబానే గుడ్డిగా నమ్ముతూ ఉన్నాం. మనకి బాబా తప్ప ఇంకెవరు లేరు అని చెప్పి మనం నమ్మినా కూడా అండి ఆ సమయానికి ఏం చేయాలి అనే దారి కూడా బాబానే మనకు చూపిస్తారనమాట. అలాగే ఆ ముసలి తల్లికి కూడా అమ్మ రేపు అక్షయ తిథి ఇలాగా మీ గుమ్మం ముందు గనక ఇలా పెడితే ఆ లక్ష్మీదేవి అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పటికీ కూడా ఉంటాయి అని చెప్పి మట్టి పాత్రలో కల్లుపును వేసి గుమ్మం మీద పెట్టేసి వెళ్ళిపోతారండి. అది అలాగే ఆ రోజంతా కూడా ఉంచేసేయమ్మా, ఆ తర్వాత ఆ కల్లుప్పుని తీసేసి నీళ్ళల్లో పరవేస్తే చాలు అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట అండి. నిజంగా అండి ఇదంతా కూడా కలలో జరిగేసరికి లెగిసి చూసేసరికి నిజంగా బాబానే ఎదురుగుండా కూర్చున్నట్టుగా బాబానే ఆ కల్లుప్పు అండి. ఇదంతా జరిగింది నిదట్లోనే, కానీ ఆ గుమ్మం మీద ఆ కల్లుప్పు అనేది పెట్టడం, అది పెట్టేసి వెళ్ళిపోయిన ఆ కల్లుప్పు మాత్రం అలాగే కనిపిస్తుందండి ఆవిడకి. ఇది అక్షరాల నిజమండి. బాబా చేసే అద్భుతాలు అనేవి ఇలాగే ఉంటాయి. కాబట్టి అందరూ కూడా రేపు అక్షయ తిథి రోజున అమ్మవారిని ఆహ్వానించడం కోసం నిజంగా మన పూజలు పరిహారాలు ఎందుకు చేస్తామండి? అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించడం కోసం. ఎలా ఆహ్వానిస్తాం? మట్టి పాత్రలో కల్లుప్పును వేసి పెట్టండి చాలు, అమ్మవారి ఇంట్లోకి వస్తారు అని బాబా చెప్తున్నారు. ఇది అక్షరాల నిజమండి. మీరు ఉదయాన్నే లేవగానే చక్కగా మీ గుమ్మం ముందు ఒక ప్రమిదలో కానీ ఒక మట్టి మూకిళ్ళలో కానీ చిన్న గిన్నెలో అయినా చిన్న ప్రమిదలో అయినా సరే కల్లుప్పును వేసి పెట్టండి ఫ్రెండ్స్, అద్భుతాలు అనేవి జరుగుతాయి అని చెప్పి బాబా చెప్పే మాటని మనం నమ్ముదాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.